హాయ్ నమస్తే. నేనైతే ఇప్పుడు జున్ను చేయాలనుకుంటున్నాను. అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. వీడియోనైతే నాది పూర్తిగా చూడండి, మధ్యలో ఎక్కడ మిస్ చేయకండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను, చిన్న తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చానండి. అక్కడ మా తమ్ముడు భార్య అంటే అక్క కూతురేనండి. పాలు ఉన్నాయమ్మా జున్ను చేసుకుందాం అంటే సరేలే నాకు కూడా రాదని చెప్పి నువ్వు చేస్తే నేను చూసి వీడియో చేస్తానని చెప్పాను. సరేలే అనింది. సరే పాలు అయితే జున్ను పాలు 1 లీటర్ పైన తీసుకున్నాము. అలాగే మామూలు పాలు ఒక గ్లాస్ నిండా తీసుకుని ఒక గిన్నెలోకి పెట్టుకున్నాము. బెల్లం అయితే బాగా దంచుకొని ఆ గిన్నెలోనే మనకి ఎంత తీపు ఎంత తగు మాత్రంగా అయితే అంత తీపి తీసుకొని వేసుకున్నాము. ఒక 7-8 యాలకులు అయితే దంచుకున్న అట్టే చీల్చి వేసేసుకుంటున్నది. వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకోవాలా. కిందది అంటే అవేం కరగలేదు, కుక్కర్లో పెట్టుకుంటాం కాబట్టి కరిగిపోతుంది. ఇప్పుడైతే కుక్కర్ అయితే తీసుకున్నాము. కుక్కర్లో 1 లీటర్ నీళ్ళు అయితే పోసుకుంటున్నాము. కింద ప్లేట్ పెట్టుకున్నాము. ఇప్పుడు పాలు అన్నీ బెల్లము యాలకులు అన్నీ వేసుకున్నాం కదా, దాని మీద మూత పెట్టుకుందాము. మూత పెట్టుకున్నాక కుక్కర్లో అయితే పెట్టుకుందాము. కేక్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. మేము మిరియాల పొడి వేసేది మర్చిపోయినాము. మళ్ళీ మిరియాలు దంచి మళ్ళీ కుక్కర్ మూత తీసి వేసుకుంటున్నాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టుకున్నాము. ఇది ఎక్కువగా విజిలు ఒక 15 దాకా వచ్చాయండి. అలాగొస్తేనే వాటర్ లేకుండా బాగా కుక్కర్లో జున్ను బాగా వస్తుంది, కేక్ లాగా వస్తుంది. విజిల్ అయితే వచ్చింది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చూడండి ఎంత బాగుందో, కేక్ బిల్లలాగుంది, చాలా బాగా వచ్చింది. చాలా బాగుంటుంది తినడానికి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంది. నేనైతే మామూలుగా తీపే తిన్ను, అలాంటిది జున్ను అయితే చాలా బాగుందని ఒక కప్పు తిన్నాను. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి.